హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి బీరకాయ పల్లి చట్నీ. 3 బీరకాయలు తీసుకున్నాను, అంటే పావు కేజీ. ఈ గిన్నెతో కొంచెం పల్లీలు తీసుకున్నాను, కొంచెం పచ్చిమిర్చి. పల్లీలు అయితే వేయించుకుందాము. కొంచెం ఆయిల్ అయితే వేద్దాము. ఆయిల్ వేసి బీరకాయ ముక్కలు పచ్చిమిర్చి వేయించుకుందాము. రెండు ఒకేసారి వేస్తాను, ఒక్కొక్కటి కాకుండా రెండు వేగిపోతాయి. ఇది పైన తిరుగుతుంది. బీరకాయ ముక్కలు కూడా వేస్తున్నాను, రెండు వేగుతాయి. పచ్చిమిర్చి కట్ చేయలేదు కదా, పేలిపోతుంది. ఇప్పుడు ఏం పేలదు ఇంకా. కొంచెం మెంతులు వేస్తున్నాను, కొంచెం జీలకర్ర. చింతపండు అయితే ఇక్కడ నానుతుంది, నానిన తర్వాత ఇందులో వేస్తాను. కొంచెం వెల్లుల్లి, ఇవన్నీ ఇందులో వేసి ఇదైతే ముందుగా మిక్సీ అయితే వేస్తాను. ఉప్పు, చింతపండు కూడా వేసాను. చూడండి, బీరకాయ పచ్చిమిర్చి అయితే పూర్తిగా వేగిపోయింది. వీటిని కొంచెం చల్లారనిచ్చి మిక్సీకి అయితే వేస్తాను. వేసిన తర్వాత చూపిస్తాను. చివర్లో కొత్తిమీర వేస్తున్నా. ఒక్కసారి అయితే ఉప్పు చూసుకోండి, నాకైతే సరిపోయింది ఉప్పు కారము. కొత్తిమీర వేసి మిక్సీకి అయితే వేద్దాము. చూడండి, ఇదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేస్తున్నా. అవన్నీ ఆయిల్లో వేయించాను కదా, ఒక పావున్నర ఆయిల్ అయితే వేసాను. ఆయిల్ అయితే వేడైపోయింది. ఆవాలు, జీలకర్ర, కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు, వెల్లుల్లి. అవి కొంచెం కాగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు అయితే వేస్తాను. ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. నేను కొంచెం వేస్తున్నా, ఇది రుచి కోసమే కదా.
కొంచెం పసుపు. ఇప్పుడు ఈ పోపుని చట్నీలో అయితే వేస్తాను. చూడండి, కమ్మ కమ్మటి బీరకాయ పల్లి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.